కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వచ్చిన ఏడాది సంవత్సరం సంధి ప్రజా సంక్షేమానికి సీఎం రేవంత్ రెడ్డి ఎంత కృషి చేసిండని ఎమ్మెల్యే సార్ చెప్పిండు. ప్రజాపాలన విజయోత్సవ సంబరాలని కంటోన్మెంట్ 2వ వార్డు కమిటీ హాల్లా స్థానిక లీడర్ శాంసన్ రాజు ఆధ్వర్యంలో అయితే ఏర్పాటు చేసిండ్రు. ఈ ఏడుకల్లా ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని ప్రభుత్వ పథకాల అమలు తీరును కూడా చెప్పిండు. మహిళలకైతే ఉచిత bus, gas, current, double bedroom ఇండ్ల నిర్మాణం, రైతు బంధు అమలు కూడా జరుగుతున్నాయని కూడా చెప్పిండు. భూ మార్పిడి చట్టాన్ని కూడా తెచ్చి కంటోన్మెంట్ల భూ వివాదాలను పరిష్కరిస్తామని కూడా అన్నాడు. ఎమ్మెల్యే అయినాక 303 కోట్ల నిధులు తెచ్చి అభివృద్ధికి కృషి చేస్తున్నాని ఇక ఈ సందర్భంగా అయితే తెలిపిండ్రు. ఏడుకల్లా కేక్ కట్ చేసి సంబురాలు అయితే చేసిండ్రు.
నిధులు ఇచ్చినది ఏం చేశారంటే వారు ఏదో దానికి వాడుకున్నారు కానీ డెవలప్మెంట్ గురించి, వ్యాపారం గురించి వాడలే. ఇప్పుడు ఇచ్చే నిధులు ఎవరైతే మీకు తెలుసు కదా, మహిళా సంఘాలు డిపార్ట్మెంట్ అయినా మెప్మా నుంచి ఎవరైతే ఆఫీసర్ ఉన్నాడో కంపల్సరీ ఆయన డ్యూటీ ఏంటంటే, ముఖ్యమంత్రి గారి ఆదేశం ఏంటంటే మహిళలకు రుణాలు ఇచ్చడం ఎంత అవసరమో వాళ్ళతోని వ్యాపారం పెట్టించడం కూడా అంతే అవసరం. ఏ బిజినెస్ నడుస్తుందో మీరు అందరూ తెలుసుకొని పెడితే నేనే స్వయంగా దగ్గరుండి వేదిక మీద ఉన్న అందరూ మీకు లోన్లు ఇప్పించి బిజినెస్ పెట్టించే బాధ్యత కూడా తీసుకుంటానని ఈ సభాముఖంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు ఇక్కడ రేపు నాకు అవకాశం వస్తే అసెంబ్లీలో రేపు కానీ ఎల్లుండి కానీ ఈ సెషన్లో ఖచ్చితంగా మరొకసారి ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ కింద మీకు భూ బదలాయింపు చేసి మీకు పట్టాలు ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని మాటిస్తున్నాను. అదే కాకుండా రాష్ట్రంలో అన్ని నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ స్టార్ట్ చేశారు. అదే మాదిరిగా మన నియోజకవర్గం కూడా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇవ్వాలని కూడా వారిని కోరడం జరుగుతుంది. రేపు తర్వాత నాకు ఎప్పుడు అవకాశం వచ్చినా మన నియోజకవర్గానికి కావాల్సిన డెవలప్మెంట్ గురించి ఖచ్చితంగా మాట్లాడి మనం డెవలప్మెంట్ చేస్తానని తెలుపుతూ, మీకు అందరికీ తెలుసు, మీరు దయచేసి ఒక విషయం అర్థం చేసుకోవాల్సిన ప్రయత్నం చేయండి. రాష్ట్ర ఆర్థిక మీకు అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే బాధ్యత కూడా తీసుకుంటామని ఇప్పుడు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
మా ఎమ్మెల్యే సాబ్కి ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, గణేష్ అన్న, మన తెలంగాణలో తెలంగాణ తల్లి విగ్రహం మన ముఖ్యమంత్రి గారు మన సచివాలయంలో పెడుతున్నా. కాబట్టి నాది చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇంతకుముందున్న సీఎం తెలంగాణ తల్లి గురించి గుర్తించలేదు. కాబట్టి ఈరోజు ఈ కేక్ కటింగ్ ఒక చిన్నది సంవత్సరం అయినందుకు మన కాంగ్రెస్ పార్టీ మహిళలతో ఈ కేక్ కట్ చేయాలని చెప్పి నేను చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా గణేష్ అన్న. ఓకే.
రెండు పట్టుకో, రెండు పుల్లలు పట్టుకో లక్ష్మణ్.
ఎమ్మెల్యే గారు ఇటంట చూడండి. తింటాడు కేక్.
కేక్ కోసమే కాదు నోరు.